హలో అండి, welcome to our channel Sravani's lifestyle. ఇంక ఇవాళ మన వీడియో వచ్చేసి ఇదైతే మనకి వెనస్డే రోజు అనమాట. ఇంక ఇప్పుడు టైం అయితే టెన్ ఫిఫ్టీన్ అలాగైతే అవుతుంది. ఇంకా పూజ అంతా చేసేసుకున్నాను. ఇంకా డైలీ ఇంక మార్నింగ్ లేసి ప్రిపేర్ చేసుకుంటా కదా, సారీ పూజ అయితే చేసుకుంటా కదా. ఇంక ఇవాళ మార్నింగ్ అయితే అస్సలు లేవబుద్ధి అవ్వలేదన్నమాట, ఎందుకన్నా కొద్దిగా టైర్డ్గా అనిపించింది. ఇంకా అలా పడుకొని పోయాను. ఇంక సిక్స్కో ఏమో లేచామన్నమాట అందరం అయితే. ఇంక తర్వాత ఇంక మా బాబుని అయితే ఇంకా స్కూల్కి అంతా పంపించేసిన తర్వాత అయితే ఇంక మంచిగా ఫ్రెష్ అయ్యి పూజ అయితే చేసేసుకున్నాను. నెక్స్ట్ ఇప్పుడు వంట అంతా ప్రిపేర్ చేస్తాను అనమాట. ఇంకా అలానే fruits లేవేం లేవన్నమాట. ఇంక బయటకైతే వెళ్తాము fruits కోసం అని చెప్పేసి. ఇంకా మా బాబు వచ్చేలోకి అయితే ఇంకా fruits అనేది తీసుకొచ్చుకొని ఇంకా అలానే వంట అంతా ప్రిపేర్ చేసి పెట్టాలన్నమాట. ఇంక ఈ vlog అయితే ఇంకా రన్ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి. ఇంకా మనకైతే అసలుకి ఎండే రావట్లేదు అనమాట టూ డేస్ నుంచి అయితే. నిన్నంతా క్లైమేట్ చాలా చల్లగా ఉండింది. ఇంక ఇవాళ ఏదో కొద్దిగా అలాగైతే ఎండ వస్తూ ఉంది, మీకు కనిపిస్తుందో లేదో చూసారు కదా. ఇంక నిన్న నైట్ అయితే ఇంకా బట్టలన్నీ ఆరేసాను అనమాట. ఇంక ఎండ రావట్లేదు, మిద్దిపైకి కానీ ఏమీ వెళ్ళలేదు, కిందే ఇంకా కనిపిస్తుంది కదా ఇలాగా బ్యాక్ సైడ్ ఇంకా అలాగ బట్టలు అయితే ఆరేసుకున్నాను. ఇంక ఇవాళకైతే మంచిగా అయితే అవి డ్రై అయిపోతాయి. మీకు బయట క్లైమేట్ చూపిస్తాను చూడండి. ఫ్రెండ్స్, ఇంక మన ఛానల్ ఏమైనా ఫస్ట్ టైం చూస్తున్నా ప్లీజ్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ అండ్ షేర్. చూసారు కదా క్లైమేట్ అయితే ఎలా ఉందో, అసలు ఎండే రావట్లేదు అనమాట, చల్లగా ఉంది. నైట్ మొత్తం మనకైతే వర్షం పడుతూనే ఉంది. మీకు రోడ్ చూసారు కదా మొత్తం అయితే వర్షంగా ఎలా ఉందో. ప్రజెంట్ ఇలా ఉందన్నమాట ఇక్కడ సిచ్యువేషన్ అయితే. ఇంకా ఎండే రావట్లేదు, ఎండ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నాము
దానమాట. ఇంక ఇప్పుడైతే ఈ రైస్ మొత్తం అయితే ఏరేయాలి. ఇందులో మీకు కనిపిస్తుంది కదా ఇలాగా వేపాకులు ఉంటాయి కదా, అవన్నీ వే అన్నీ మిక్స్ చేసి పెట్టినాయి అనమాట. అది మొత్తం అయితే ఇంక ఇలాగా పొడి పొడి అంతా అయిపోయినాయి. ఇంక ఇలా ప్లేట్లో వేసుకొని మంచిగా ఏరేసుకొని అయితే రైస్ అయితే కలిపి పెట్టేస్తాను. ఇంక నానుతూ ఉంటాయి కదా, ఇంక వంట అంతా చేసేసరికి అయితే మనం ఇలా వేపాకు కలిపితే మనకు పురుగు పట్టకుండా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి అయితే ఇలాగా వేపాకు అయితే మిక్స్ చేసి పెట్టారనమాట మా అత్తమ్మ అయితే. ఇంక మేమైతే ఇంక వచ్చేటప్పుడు ఇంక అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి టూ రైస్ బ్యాగ్స్ అయితే తెచ్చుకున్నాం అనమాట. ఇప్పుడు వినాయక చవితి వచ్చేటప్పుడు తెచ్చుకున్నాము. ఇంకా మనకైతే సంక్రాంతి వరకు అయితే మనకి ఈజీగా వచ్చేస్తారు రైస్ మొత్తము. ఇంకా అంతవరకు అయితే ఇంకా రైస్ తీసుకొచ్చుకోవాల్సినంత అవసరం అయితే ఏం లేదు. ఇంక ఇవైతే ఇంక ఇవి ఏరుతూ ఉంటాను. ఇంక ఇవాళ మనకి కర్రీ వచ్చేసి అయితే దానమాట రాజ్మా కనిపిస్తుంది కదా, చూస్తే కదా రాజ్మా కర్రీ అయితే ప్రిపేర్ చేస్తాను. ఇంకా అలానే రసం అయితే ఉన్నాయి. ఇంకా అలానే ఫ్రిడ్జ్లో మామిడికాయ పచ్చడి కూడా ఉందన్నమాట. ఇంక ఇవి సింపుల్గా అయితే రాజ్మా కర్రీ అయితే ప్రిపేర్ చేసేస్తాను. ఇంక ఇవి చెప్పాలంటే నేను నైట్ చేద్దామని చెప్పేసి నిన్న ఎప్పుడో ఆఫ్టర్నూన్ అయితే ఇవైతే మంచిగా సోక్ చేసి పెట్టాను. నిన్నంతా అసలు కరెంట్ లేదనమాట. నైట్ ఎప్పుడో వచ్చింది కరెంట్. ఇంకా అప్పుడు ఆ టైంలో ఇంకేం ప్రిపేర్ చేసుకుందాంలే అని చెప్పేసి అయితే ఇంకేదో ఫ్రిడ్జ్లో చేసి పెట్టేశాను. ఇంక ఇప్పుడు ఈ కర్రీ ప్రిపేర్ చేశానంటే మనకి నైట్ చపాతీలకు అయితే మనకి ఈ కర్రీ అయితే మనకి యూజ్ అవుతుంది. మార్నింగ్ టిఫిన్కి అయితే ఇడ్లీ అయితే చేశాను అనమాట. ఇంక ఇప్పుడు ఇంక ఈ రైస్ అయితే వేరే పెట్టేస్తాను, చూస్తూ ఉండండి.
మనకి చాట్ ఉంటే ఇవి ఈజీగా వచ్చేస్తాయి. మనకి చాట్ అవి ఏమైతే లేవన్నమాట, నేను అవన్నీ అయితే ఏం తీసుకోలేదు. ఇలా పెద్ద ప్లేట్లో వేసుకొని అయితే ఇవైతే సింపుల్గా అయితే ఇలాగైతే వేరేసుకుంటాను. రోజు ఇది ఒక పని అయిపోతుంది అనమాట మాకైతే ఇంక ఇవాళ వేరడము. కానీ ఏం చేస్తాం, పురుగు పట్టకుండా ఉండాలంటే ఇంకేదో ఒకటి దానికి సొల్యూషన్ అయితే ఉంటుంది కదా. ఇంకా అలాగా యాపాకు అయితే మిక్స్ చేసి పెట్టుకున్నాము. ఇంక ఇవన్నీ అయితే మంచిగా అయితే ఏరేసుకుంటాను. వేపాకు మొత్తం పొడి పొడి అయిపోయింది, అందుకని వేరాల్సి వస్తుంది ఇదైతే.
సో ఇంకైతే చూసారు కదండి, ఇంకా అదనమాట ఈరోజు vlog అయితే మీకు. ఇంక ఇక్కడైతే ఇంకా రైస్ అంతా కడిగి పెట్టేసి అయితే ఇంక నెక్స్ట్ ఇక్కడ fruits కానీ వెళ్తామని చెప్పాం కదా, ఇక్కడ ఫ్రూట్స్కి అయితే వచ్చేసాము. కొంచెం దగ్గరే అనమాట మా ఇంటికి. అలా బైక్ పైన అయితే ఇంకా fruits దగ్గరికి అయితే వచ్చాము. చాలా ఫ్రెష్గా ఉన్నాయన్నమాట fruits అన్నీ అయితే. కానీ ఇక్కడ పప్పాయ కొద్దిగా పచ్చిగా అలాదే అనిపించింది. ఇంక ఇక్కడ యాపిల్స్ చూసారు, చిన్న చిన్నవి అనమాట. ఇంకా నెక్స్ట్ ఒక పప్పాయ అయితే తీసుకున్నాము. ఇంకా అలానే బనానాస్ వన్ కేజీ అయితే తీసుకున్నాము. నెక్స్ట్ ఇక్కడ వెజిటేబుల్స్ దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ మనకి sweet potatoes ఉంటాయి కదా, ఇంకా అవైతే కొన్ని తీసుకుని అయితే ఇంక ఇంటికైతే వచ్చేసామన్నమాట. నెక్స్ట్ ఇక లేట్ అయిపోయింది ఇంటికి వచ్చేసరికి అయితే. ఇక్కడ ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఇంకా లంచ్ అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఇంకా ఆల్రెడీ లంచ్ అయితే ఇంకా చేసి పెట్టే సారీ లంచ్ కోసం అని చెప్పేసి రైస్ అయితే కడిగి పెట్టేసాను కదా. సో నెక్స్ట్ ఇక్కడైతే ఇంకా కర్రీ అనమాట. ఇంకా రాజ్మా కర్రీ అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. జస్ట్ సింపుల్గా రాజ్మా కర్రీ ఒకటేనా, ఇంకేమైతే ప్రిపేర్ చేయట్లేదు. ఇక్కడ ఫస్ట్ అయితే మనము బిర్యానీకి అవన్నీ ఉంటాయి కదా ఐటమ్స్, అవన్నీ అయితే వేసేసుకున్నాను. నెక్స్ట్ కొద్ది సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఇంకా అలానే మనకి జీలకర్ర ఉంటుంది కదా అది వేసుకొని ఇంకా అదంతా ఫ్రై అయిపోవాలన్నమాట. అది ఫ్రై అయిపోయిన తర్వాత ఇలాగా టూ మీడియం సైజ్ ఆనియన్స్ అయితే ఇలాగా మిక్సీకి అయితే పట్టి పెట్టుకున్నాను అనమాట. కొంచెం మెత్తగా గ్రైండ్ చేయకుండా కొంచెం కచ్చా పచ్చగా అయితే గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత అక్కడైతే ఇంకా ఆనియన్స్ అయితే మంచిగా ఫ్రై చేసేసుకున్నాను. ఆనియన్స్ అయితే మనకి కొంచెం రెడ్ కలర్ రావాలన్నమాట, కొంచెం గోల్డెన్ కలర్ ఉంటుంది కదా అలాగైతే రావాలి. అలా వచ్చిన తర్వాత అందులోకి అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటుంది కదా అదైతే వేసుకొని అది పచ్చి స్మెల్ పోయేంత వరకు అయితే మంచిగా అయితే ఫ్రై చేసుకున్నాను. నెక్స్ట్ ఇందులోకి మనమైతే టేస్ట్కి సరిపడా మనకి సాల్టు, పసుపు, కారం అయితే యాడ్ చేసుకోవాలి. ఇంకా అలానే హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర powder, half table spoon garam masala, అలానే కొంచెం కరివేపాకు అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇంకా అవన్నీ వేసుకున్న తర్వాత అయితే ఇలాగ మసాలాలు మొత్తం మనకి ఫ్రై అయిపోవాలన్నమాట. ఇంకా మసాలాన్ని ఫ్రై అయిపోయిన తర్వాత ఇక్కడ ఒకటి పెద్దది మనకి టమోటా ఉంటుంది కదా అదైతే ఇలాగ ప్యూరీ చేసి పెట్టుకున్నాను. ఈ మసాలాని ఫ్రై అయిపోయిన తర్వాత అయితే ఇంకా ప్యూరీ అయితే అందులోకి అయితే వేసేసాను. అది కొంచెము ఆయిల్ అయితే మనకి కొంచెం మజ్జిగ అయితే మగ్గిపోవాలన్నమాట. కొంచెం ఆయిల్ పైకి తేలిన తర్వాత అయితే ఇక్కడ ముందుగానే రాజ్మా మంచిగా బాయిల్ చేసి పెట్టుకున్నాను అనమాట. కొంచెం సాల్ట్, పసుపు, కారం అన్నీ వేసుకొని కొంచెం వాటర్ ఎక్కువగానే పడతాయి, అదైతే వేసుకొని అయితే ఒక సెవెన్ విజిల్స్ వరకే రావిచ్చుకోవాలన్నమాట. సిక్స్ సెవెన్ విజిల్స్ అయితే మనకు రావాలి.
అంటే ఇవి ఉడకాలంటే కొంచెం మనకు టైం పడుతుంది కదా, ఇంకా అందుకని అయితే ఇంక సెవెన్ విజిల్స్ అయితే మనకు సరిపోతాయి. అవి వచ్చిన తర్వాత అయితే మనకు మంచిగా ప్రెజర్ అంతా పోయిన తర్వాత మనకి ఫస్ట్ అవి ఉంటాయి కదా పీసెస్, అవి గింజలు ఉన్నాయి కదా రాజ్మా, ఇంకా అవైతే వేసుకొని మసాలాలో కొద్దిగా సేపు అయితే ఇంకా ఫ్రై చేసుకుంటూ ఉన్నాను. ఇంక ఈ లోపు అయితే ఇంకా మొత్తం రాజ్మా అయితే వేసుకోకూడదు అనమాట. కొద్దిగా అయితే సైడ్కి తీసి పెట్టేసుకొని ఇలా మిక్సీలో జార్లో అయితే వేసుకొని కొద్దిగా అందులో వాటర్ ఉంటాయి కదా, ఇంకా ఆ వాటరే వేసుకొని ఇలా మెత్తగా అయితే పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇక్కడ మనకైతే ఇక్కడ ఇవన్నీ అయితే మసాలాలో ఇంకా మంచిగా ఫ్రై అయిపోతూ ఉన్నాయి. చూసారు కదా, చాలా సింపుల్ అనమాట కర్రీ అయితే. కొంచెం ప్రాసెస్ ఎక్కువైనా చాలా ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలాగ అన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత అయితే మనకి ఉడకబెట్టిన తర్వాత మనకైతే ఇలాగ వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ కానీ అందులోకి అయితే వేసేస్తున్నాను. నెక్స్ట్ ఇక్కడైతే మనము ఇలా మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా మెత్తని పేస్ట్ లాగా అయితే కొన్ని రాజ్మా తీసుకొని అవైతే ఇక్కడ అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. చూసారు కదా, మనమైతే ఇంకా వాటర్ అయితే మనకి చూసుకొని అయితే వాటర్ అయితే వేసుకోవాలి మన కన్సిస్టెన్సీకి తగినట్టుగా. అక్కడ వాటర్ అయితే యాడ్ చేసేసుకొని ఇలా మొత్తం అయితే మిక్స్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా స్మెల్ ఎలా వస్తుందో చూస్తున్నాను అనమాట. అద్దరిపోయింది స్మెల్ అయితే, చాలా బాగా కుదిరింది అనమాట కర్రీ అయితే. ఇంకా నిన్నైతే ఇంకా టేస్ట్ అయితే చూసేసుకుంటున్నాను. కొంచెము సాల్ట్ తక్కువ అనిపించింది అనమాట. ఇంక సాల్ట్ యాడ్ చేసేసి ఇంకా మూత పెట్టేసి అయితే ఇంకా లో ఫ్లేమ్లో పెట్టుకొని లేదంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే ఉడికించుకుంటూ ఉన్నాను. మనకు ఆ వాటర్ అనేది కొంచెం దగ్గరికి అయిపోవాలన్నమాట. కొద్దిగా మనకి గ్రేవీ గ్రేవీ లాగా వస్తాయి వాటర్ అయితే, అంతవరకు అయితే ఇంక మంచిగా అయితే ఉడికించుకోవాలి. ఇంకా లాస్ట్గా ఫైనల్గా అయితే కొంచెం కొత్తిమీర అయితే ఇలా సన్నగా కట్ చేసుకొని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇంక ఈలోపు ఇంక మా బాబు కానీ స్కూల్ నుంచి అయితే వచ్చేసాడు. చూస్తే కదా ఇలా అయితే ప్రిపేర్ అయిందనమాట మన కర్రీ అయితే. కొత్తిమీర అయితే యాడ్ చేసుకున్నాం కదా, జస్ట్ అలా మిక్స్ చేసుకుని అయితే స్టవ్ ఆఫ్ వేసుకున్నామంటే మనకు టేస్టీ టేస్టీ rajma curry అయితే రెడీ అయిపోతుంది. నేను అప్పుడప్పుడు ఈ కర్రీ ప్రిపేర్ చేస్తూ ఉంటాను అనమాట చపాతీస్లోకి అలాగైనా. సో ఎందుకంటే మనకి ఎంతైనా బాగుంటుంది అబ్బాయి కర్రీ అయితే, మనకి చపాతీస్లోకి రైస్లోకైనా చాలా బాగుంటుంది. మీ దగ్గర ఉంటే కొంచెం కసూరి మేతి అయితే యాడ్ చేసుకోండి. అక్కడ కొత్తిమీర యాడ్ చేసుకొని అయితే ఇంకా స్టవ్ అయితే ఆపేసాను. ఇంక ఈలోపు మా బాబు గాని వచ్చాడు అని చెప్పా కదా, లోపల అయితే ఇలా టీ షర్ట్ వేసుకొని పైన యూనిఫామ్ వేసుకొని అయితే వెళ్ళాడు. కొంచెం చలి చలిగా ఉందన్నమాట. ఇక్కడైతే ఇంక యూనిఫామ్ అయితే ఇంకా తీసేసాను అనమాట. ఇంకా హ్యాండ్ వాష్ అవన్నీ అయితే చేసుకొని వచ్చేసాడు. ఇక్కడ మేము మార్నింగ్ fruits కి వెళ్ళినప్పుడు ఇలా స్వీట్ పొటాటో తీసుకొచ్చాను కదా, ఇంక వాడికి లంచ్ తినడంటే ఇంకా స్వీట్ పొటాటో చేసేసి అవి తింటాడంటే ఇక్కడ గోల్ చేస్తూ ఉన్నాడు. ఇక్కడ ఇంకే వాళ్ళకి ఇంకేదో ఒకటి చెప్పాలి కదా, ఇంకా అలా అని ఇక్కడైతే అవి వాటర్లో కొద్దిసేపు ఉంచాలమ్మా, కొద్దిసేపు నానబెట్టాలి అని చెప్పేసి అయితే అలా చెప్తూ ఉన్నాను. ఇంకా తర్వాత అయితే ఇంక వాడికైతే ఇంకా లంచ్ పెట్టేద్దామని చెప్పేసి అయితే ఇంక రైస్ అయితే వేసేసాను అనమాట. ఇంకా మా హస్బెండ్కి అయితే ఇంకా ఆఫ్టర్నూన్ షిఫ్టింగ్ వర్క్ చేసుకుంటూ ఉన్నాడు. ఇంకా మా బాబుకి తినిపించేసామంటే ఇంక తనకు ఖాళీ అయినప్పుడు ఇంకా తింటాము. ఇక్కడ మా బాబుకి అంతా తినిపించేసి మేము తినిపించేసామన్నమాట. ఇంకా ఆఫ్టర్నూన్ మంచిగా వన్ అవర్ అయితే పడుకున్నాము. నెక్స్ట్ ఇక్కడ ఈవినింగ్ టైంలో ఇంకా స్వీట్ కార్న్ వచ్చేసి సారీ sweet potato వచ్చేసి ఇంకా బాయిల్ చేద్దామని చెప్పేసి అయితే అక్కడైతే పెట్టేశాను. మనకైతే ఒక టూ విజిల్స్ వస్తే సరిపోతాయి అనమాట. ఇంకా అప్పటికే మెత్తగా ఉడికిపోయాయి. ఇంకెక్కడైతే కొద్దిగా డ్రై fruits ఉంటే అవి తింటూ ఉన్నామన్నమాట. మనకి పిస్తా ఉంటాయి కదా, అవైతే ఇక్కడ మా బాబుకి అయితే ఇంక తినిపిస్తూ ఉన్నాను. ఇంకా ఆ లోపు మనకైతే ఇక్కడ sweet potato అయితే రెడీ అయిపోయింది. దాంట్లో అయితే ఇంకొద్దిగా నెయ్యి వేసాను. ఇంకా అలానే వన్ టేబుల్ స్పూన్ వచ్చేసి బెల్లం పౌడర్ అయితే యాడ్ చేశాను అనమాట. ఇంకా టూ విజిల్స్ పెట్టాను. ఇంకా అక్కడ sweet potato అయితే రెడీ అయిపోయింది. ఇంకా అవైతే ఇప్పుడు ఇంక ఈవినింగ్ స్నాక్స్ ఇవేనమాట. ఇంకేమైతే ప్రిపేర్ చేయలేదు. ఇంకా అంతా తినేసిన తర్వాత అయితే ఇంకా అంతా అయితే ఇంకా ఆఫ్టర్నూన్ తిన్న బౌల్స్ అన్నీ ఉంటాయి కదా, ఇంకా అవన్నీ అయితే నీట్గా క్లీన్ చేసేసి పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ మనకి నైట్ డిన్నర్ కోసం అని చెప్పేసి అయితే ఇక్కడ చపాతీ కోసం అని చెప్పేసి ఇక్కడ పిండి కలుపుతూ ఉన్నాను. ఇంకా ఆఫ్టర్నూన్ మనకి కర్రీ ఉంది కదా, రాజ్మా కర్రీ వచ్చేసి. ఇంక ఈరోజు లంచ్కి స్పెషల్గా రాజ్మా కర్రీ అయితే ప్రిపేర్ చేశాను కదా, ఇంకా కర్రీ ఉందని చెప్పేసి ఇక్కడ చపాతీలు అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఇంకా మధ్య మధ్యలో ఇంకా మా బాబు వచ్చేసి అయితే వాడికి హార్ట్ షేప్ ఉంటుంది కదా చపాతీలు, అవి కావాలంట, నేను కట్ చేసుకుంటానమ్మా అని చెప్పేసి వాడే ప్రిపేర్ చేసుకుంటాడంట. ఇంకా వచ్చి అడుగుతూ ఉన్నాడు, ఇంకా టైం ఉందిలే నువ్వు వెళ్ళి స్లేట్ తీసుకొని రాయిపో అని చెప్పేసి పంపించాను. నేను వెళ్ళేసరిగ్గా అసలు రాయలేదనమాట. ఇక్కడ ఫైనల్గా ఇంకా చపాతీ పిండి అయితే మంచిగా కలిపేసాను అనమాట. కొద్దిగా సాల్ట్, కొద్దిగా ఆయిల్, వాటర్ వేసేసి అయితే మంచిగా మిక్స్ చేసుకొని అయితే ఇంక ఇలా పైన ప్లేట్ పెట్టేసుకుని అయితే ఇంక పక్కన పెట్టేసుకున్నాను. ఇంక ఇక్కడ చూసారు కదా, నేను చెప్పేసి చాలాసేపు అవుతుంది తీసి స్లేట్ తీసి రాస్తూ ఉండమని చెప్పేసి. నేను వచ్చేసరికి చూసా కదా, నేను వస్తేనే రాస్తాడంటే ఇక్కడ పడుకొని ఇంకా టీవీ చూస్తూనే ఉన్నాడు. ఇంకా ఇలా ఉంటుంది వీటితోటి, ఇంక నేను ఉంటేనే రాస్తాడంటే ఇంకా కొద్దిసేపు వీటితో కొద్దిసేపు రాపిచ్చేసామంటే ఇంకా వీటితో అయితే వర్క్ వాళ్ళ వర్క్ అయితే అయిపోతుంది. ఇంక జస్ట్ కొద్దిసేపు ఇంకా మనకి టూ టైప్స్ ఆఫ్ ఏబీసీలు ఉంటాయి కదా, ఇంకా అవన్నీ అయితే రాపిస్తానమాట. ఇంకా తర్వాత రాపించడం అయిపోయిన తర్వాత అయితే ఇంకా మంచిగా వాడికి ఫ్రెష్ చేయించేసాను. ఇంకా ఆకలేస్తుంది అని చెప్పేసి అడిగాడు. ఇంకా చపాతీలు అయితే ఇంక ప్రిపేర్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా మంచిగా అయితే ఇలాగ రుద్దేసి పెట్టేసుకున్నాను. మొత్తం ఒకేసారి అలా చేసి పెట్టేసుకుని ఇంకా ఇలా వన్ బై వన్ ఇంకా చపాతీలు అయితే ఇంకా కాలుస్తూ ఉంటాను. ఇంకా మా హస్బెండ్ వర్క్ లేకపోతే ఇంకా ఇక్కడ వచ్చి చపాతీలు కాల్చడం అలా అయితే హెల్ప్ చేస్తాడు. ఇంకా ఆఫ్టర్నూన్ షిఫ్ట్ కదా, ఇంకా తనైతే ఇంక వర్క్ చేసుకుంటూ ఉన్నాడు. ఇంకా అలాగా చపాతీలు ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఇంక మధ్యలో వచ్చేసి పైన ఓనర్ అంకులు ఇలాగ బౌల్లో అయితే కొంచెం బనానా కర్రీ అయితే తెచ్చిచ్చాడనమాట. టేస్ట్ అయితే బాగుంది కానీ కొంచెం స్పైసీ అనిపించింది. లాస్ట్ టైం వాళ్ళైతే మాకు బిర్యానీ ఇచ్చారు, అది కానీ కొద్దిగా స్పైసీ అనిపించింది అనమాట. వాళ్ళు కొద్దిగా స్పైసీ తినే తినే తినేటట్టున్నారు. ఇంక ఇక్కడైతే ఇంకా చపాతీలు అన్నీ అయితే మంచిగా కాల్చేసాను అనమాట. ఇంక నెక్స్ట్ ఇక్కడ వీడికి హనీ వేసుకొని తింటాడంట. ఇలా కొంచెం హనీ వేసేసాను. ఇంకా అందులో మళ్ళీ కర్రీ వేయాలంట. ఇంక వాడు ఏది అది అడిగితే ఇంకా అది వేసి ఇచ్చామంటే ఇంక హ్యాపీగా తింటాడు. కొంచెం కర్రీ వేసేసి కొద్దిగా చపాతీ వేసేసి ఇంకా అలాగా రోల్స్ ఉంటాయి కదా, ఇంకా అలాగా రోలింగ్ చేసి ఇచ్చేసామంటే ఇంకా హ్యాపీగా తినేస్తాడనమాట. ఇంక ఇలాగ రోలింగ్ అయితే చేసిస్తూ ఉన్నాను. ఒక టూ చపాతీలు అయితే తినేసాడు. ఇంక పెట్టకుండా నార్మల్ కర్రీ వేసి చపాతీ వేసి ఇచ్చామంటే ఎంత గంట సేపు తింటాడనమాట. ఇంక ఇలా రోల్ చేసి ఇచ్చామంటే ఇంక మాతో పాటు ఒక రెండు చపాతీలు అయితే తినేసాడు. ఇంక నెక్స్ట్ ఇంక అందరం తినేసిన తర్వాత ఇంక బౌల్స్ అవన్నీ క్లీన్ చేసుకున్నాను అనమాట. ఇంకేం పని ఉంది, ఇంకా తినడము, ఇంక మళ్ళీ అవి క్లీన్ చేసుకుంటూ ఉండడం, ఇంక ఇదే పని కదా. ఇంకెన్నిసార్లు డిషెస్ వాష్ చేయాల్సి వస్తుందో.
ఇంక ఇక్కడైతే అన్ని డిషెస్ అన్నీ వాష్ చేయడం అయిపోయింది అనమాట. ఇంక తర్వాత అయితే ఇక్కడ డైలీ ఇంక ఇలా గ్యాస్ స్టవ్ అయితే నైట్ పనుకునే ముందు అయితే ఇలాగా తడి క్లాత్ ఉంటుంది కదా, అది వేసేసి అయితే ఇంక నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకుంటాను. కౌంటర్ టాప్ ఇంకా అలానే గ్యాస్ స్టవ్. ఆఫ్టర్నూన్ రాజ్మా మనకి బాయిల్ చేసా కదా, అది మొత్తము బ్యాక్ సైడ్గా గోడ మొత్తం పడిపోయిందంట అనమాట. ఇంకా అదిగానైతే ఇంకా క్లీన్ చేసేసాను. ఈ స్టవ్ ఏంటంటే మనం మనం కుకింగ్ అయిపోయిన తర్వాతే చేసామంటే గ్లాస్ది కదా, కొద్దిగా డ్యామేజ్ అయ్యే ప్రాబ్లం ఉంది, ఇంక అందుకనే అనమాట. ఇంకా నైట్ పడుకునే ముందు జస్ట్ అలా పైన అనేస్తాను. ఇంక నైట్ పడుకునే ముందు ఇలా మంచిగా తడి క్లాత్ తీసుకొని అయితే ఇంక డైలీ ఇలాగైతే గ్యాస్ స్టవ్ కౌంటర్ టాప్ మొత్తం అయితే నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకుంటాను. ఇంక ఇలా చేసామంటే ఇంక మార్నింగ్ లేచేసరికి అయితే ప్రశాంతంగా ఉందంటుందన్నమాట. నెక్స్ట్ ఇక్కడ చూసారు కదా, మేము మార్నింగ్ fruits కి వెళ్ళినప్పుడు అక్కడ ఆంటీ అయితే ఇలా ఫ్రీగా ఒకటి సీతాఫలం ఇచ్చిందనమాట, పండుది. ఇంకా అది నైట్ ఇంక పడుకునే ముందు ఇంకా డిన్నర్ అంతా అయిపోయిన తర్వాత తిందామని చెప్పేసి అయితే తీసుకొని వెళ్ళాను. వెళ్తేసరికి అయితే ఇంకా ఏదో లైట్గా మనకి స్మెల్ వస్తుంది కదా, అలా స్మెల్ వస్తూ ఉందన్నమాట. పాడైన స్మెల్ అయితే పైకి చూడడానికి మాత్రం బాగుంది, ఇంకా అలానే ఉంటుంది అనమాట. ఇంకా ఫ్రీగా ఇచ్చారు కదా అని చెప్పేసి అంతా మురిసిపోయాము. ఇంకా ఎప్పుడు ఇవ్వరు కదా, ఇంకా తీరా చూస్తే అది ఇంకా ఫ్రీగా ఇచ్చింది, ఇంకా ఇలా పడేయాల్సి వచ్చిందనమాట. ఇంకా అది కానీ ఇంకా డస్ట్బిన్లో వేసేసి అయితే ఇంకా ఇంకా ఫ్రెష్ అవ్వాలి నేను. ఇంకా మా బాబు ఇంకా అందరూ ఫ్రెష్ అయిపోయారు. ఇంక ఇదంతా క్లీన్ చేయడం అయిపోయింది కదా, ఇంక ఫ్రెష్ అవ్వాలన్నమాట. ఇంకా అది పైకి చూడడానికి మాత్రం చాలా బాగుంది చెప్పాలంటే. జస్ట్ అక్కడ ప్లేట్లో పెట్టుకొని వెళ్ళి ఇంకా మా వారేమో వద్దన్నారనమాట. ఇంక మేమిద్దరం తిందామని చెప్పేసి కూర్చునేసరికి ఇంకా అక్కడ అలా అయిందనమాట. ఇంక నెక్స్ట్ ఇక్కడ పనుకునే ముందు అయితే ఇంకా మా బాబుకి కొద్దిగా హీట్ చేసినట్టు అనిపించింది. ఇంకా అందుకని మనకి సేమియా ఉంటాయి కదా, అవైతే కాస్తూ ఉన్నాను అనమాట. ఇలా కాసి పెట్టుకొని మనకి మార్నింగ్ లేయడంతో కొద్దిగా అలా షుగర్ మిక్స్ చేసుకొని తాగామంటే మనకైతే హీట్ అయితే తగ్గుతుంది. ఇంకా చాలా డేస్ అయిపోతుంది అనమాట ఇది మేము తాగేసి అయితే. నేనైతే ఎప్పుడు కాయలేదు. ఇంక ఊరికి వెళ్ళినప్పుడు ఇంక మా అమ్మ అప్పుడప్పుడు ఇంక మా నాన్నకి వాళ్ళకి కాచిస్తూ ఉంటుంది అనమాట. మేము కూడా అలా తాగుతూ ఉంటాము, బాగా అనిపిస్తుంది ఇంక మార్నింగ్ లేవడంతో తాగట తాగాలంటే. ఇంక ఇక్కడ చూసారు కదా, సేమియా అయితే ఫస్ట్ మర్చిపోయాను అనమాట అసలు వాష్ చేయడము. ఇంక డైరెక్ట్ హాట్ వాటర్ కాసేసి ఇంక అందులోనే సేమియా అయితే వేసేసాను. ఆ వేయడంతో మొత్తం మనకి పిండి వాటర్ ఉంటాయి కదా, అలా అయిపోయాయి అనమాట. ఇంక మళ్ళీ ఏం చేస్తాం, ఇంక అవైతే పారేసి ఇంక నెక్స్ట్ మళ్ళీ ఇంకో వాటర్ వేసి అయితే ఇంక మళ్ళీ అయితే ఇక్కడ బాయిల్ చేస్తున్నాను ఇదనమాట. ఇంకా సేమియా అయితే ఇలా మంచిగా ఉడికిచ్చేసుకొని ఇంకా పెట్టుకున్నామంటే ఇంక మార్నింగ్ లేచిన తర్వాత తాగొచ్చు అనమాట. చాలా డేస్ అవుతుంది కదా ఇంక ఇంకా అని చెప్పేసి ఇంక ఇలాగైతే బాయిల్ చేసి పెట్టేస్తున్నాను.
సో ఫ్రెండ్స్ అదనమాట ఇంక ఈ vlog అయితే. ఇంక ఈ vlog ఎలా అనిపించింది మీరైతే కామెంట్ అయితే చేసేయండి. ఇంక చూసారు కదండి, ఇంక లాస్ట్ ఇంకా అలాగా సేమ్ అయితే కాచేసారు అనమాట. ఇంక మనకి మార్నింగ్ లేవడంతో అది తాగామంటే మనకు కొంచెం హీట్ తగ్గినట్లు అలా అనిపిస్తుంది అనమాట. ఇంకా అలా కాచి పెట్టేసి అయితే వచ్చేసాను. ఇంక ఇప్పుడు ఫ్రెష్ అయ్యి ఇంక పడుకోవడమే అనమాట. ఇంక అంతకు మించి ఇంకా వర్క్ అయితే ఏం లేదు. ఇంక మా బాబు అయితే ఇంకా టీవీ చూస్తూనే ఉన్నాడు. ఇంకా మా హస్బెండ్ వచ్చేసి ఇంక వర్క్ చేసుకుంటూ ఉన్నాడు అనమాట. ఇంకొద్దిసేపట్లో వర్క్ కానీ అయితే అయిపోద్ది. ఇంక ఇద్దనమాట. ఇంక మా బాబు కానీ ఫ్రెష్ చేయించేసాను చూడండి ఎలా చూస్తున్నాడు.
Bye friends అని చెప్పు, బాగా చెప్పు.
Bye friends. Bye friends.
Good night friends.
Good night friends. Bye.
Okay, ఇంకా అదనమాట ఈ vlog అయితే. Okay, bye friends, thank you for watching. Bye bye.
Bye bye.